అందరికీ నమస్కారం అండి. Jai guru datta S V S ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నారద పురాణ కథల్లో మోహినికి శాపం ఏ విధంగా తగిలిందో విందాం. ఇదంతా చూసి మోహిని ఒక్కసారిగా గొల్లుమంది, మూర్ఛపోయింది. ఇది చూసి యమధర్మరాజు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, దేవేశ జగన్నాథ, రుక్మాంగదుడు ఏర్పాటు చేసిన పద్ధతిలో లోకమంతా నడిచి అందరూ స్వర్గానికి వెళ్తున్నారు. నా దగ్గరికి రావటం లేదు. నా నరకం అంతా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయమంటారు అంటూ విన్నవించుకున్నాడు. మోహినికి స్పృహ వచ్చిన తర్వాత నీ సంగతి చూద్దాం అంటూ బ్రహ్మ ఇంద్రాది దేవతలను తీసుకుని మోహిని దగ్గరకు వచ్చాడు. ఆమె తెలివి తెచ్చుకుని దుఃఖిస్తుంది. సుందరి, నువ్వు విచారించక నీ ప్రయత్నం నువ్వు చేశావు. నీవు దేవకార్యం కోసం వచ్చావు. రుక్మాంగదుణ్ణి మార్చలేకపోయావు. అతడు ఇంతకు ముందు చేసిన కార్తీక సోమవారం వ్రతం వల్ల, కశ్యప వ్రతం వల్ల సత్యాన్ని తప్పకుండా ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు వారిని తన లోకానికి తీసుకుని వెళ్ళిపోయాడు. అయినా నీవు సద్భావంతో చేసిన పనికి తగిన ప్రతిఫలం ఇవ్వక తప్పదు అని దేవతలు మోహినిని ఓదార్చారు. దేవకార్యాన్ని సాధించలేని నా జీవితం వ్యర్థం. హరిలోకానికి వెళ్ళే జనాన్ని ఆపలేకపోయాను. సోమవార వ్రతం భగ్నం చేసి జనానికి పాపం వచ్చేటట్లుగా చేసి యమలోకము పంపించలేకపోయాను. నేను మిమ్మల్ని ఏ విధంగా వరం ఇమ్మని అడగగలను అంటూ మోహిని విచారిస్తుంది. ఓ మోహిని, విచారించకు. నీ మనసులో ఏముందో చెప్పు. నీ కోరిక తీరుస్తాం. నీకు నియమించిన పనిని నీవు చేశావు. అందుకు నీకు ప్రతిఫలం ఇవ్వాలి. నీ కోరికేమిటో చెప్పు అంటూ దేవతలు అడిగారు. ఈ విధంగా దేవతలు మోహిని మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి రాజపురోహితుడు వచ్చాడు. అతడు పన్నెండు సంవత్సరాలు జలమధ్యంలో తపస్సు చేసుకుని అప్పుడే అక్కడికి వచ్చాడు. జరిగిందంతా తెలుసుకున్నాడు. కోపంతో ఉగ్రుడయ్యి దేవతల దగ్గరకు వచ్చాడు. దేవతలారా, ఈ మోహిని వ్యర్థురాలు. ఈ మోహిని చేసిన పాపానికి వరం ఇవ్వాలని మీరు ఎలా అనుకున్నారు? భర్తను హత్య చేసింది, మిత్రులను చంపించింది. అలాంటిది స్వర్గం ఎలా లభిస్తుంది అంటూ జలం తీసుకుని మోహిని మీద చల్లాడు. మోహిని అగ్నిలో పడి భస్మం అయిపోయింది. మోహిని ఆత్మ స్వర్గానికి వెళ్ళింది. పాపాత్మురాలా, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? భర్తను నిందించిన నీకు స్వర్గంలో స్థానం లేదు, నరకమే నీకు తగిన స్థానం అంటూ ఉండగానే వాయువు మోహిని ఆత్మను నరకానికి తీసుకువెళ్ళింది. అక్కడ యమధర్మరాజు ఆజ్ఞను అనుసరించి యమదూతలు మోహినిని సంవత్సరం పాటు శిక్షించారు. బ్రాహ్మణుని శాపం వల్ల మోహినిని ముట్టుకోగానే యమదూతల శరీరాలు కాలిపోతున్నాయి. అందరూ కలిసి యముని దగ్గరకు వెళ్ళి తమ తమ బాధలను చెప్పుకున్నారు.
యమధర్మరాజు ఆజ్ఞను అనుసరించి యమదూతలు మోహినిని కొట్టుకుంటూ తీసుకువెళ్ళి నరకం నుంచి బయటకు విసిరేశారు. మోహిని పాతాళలోకం చేరుకుంది. పాతాళలోక వాసులందరూ మోహిని పాతాళలోకానికి రావడానికి అంగీకరించలేదు. మోహిని సిగ్గుపడి బ్రహ్మ దగ్గరికి చేరింది. తండ్రి, మూడు లోకాల వాళ్ళు నన్ను దగ్గరికి రానియడం లేదు. నేను ఎక్కడికి వెళ్ళినా బహిష్కరిస్తున్నారు. నీ ఆజ్ఞను అనుసరించి రుక్మాంగదుని చేరాను. భర్త చేత పాప పని చేయించాను. బ్రాహ్మణుని శాపం వల్ల దుఃఖాన్ని పొందాను. ఆ బ్రాహ్మణుని ఒప్పించి ఎలాగైనా నాకు శాప విమోచనం కలిగించు తండ్రి అంటూ మోహిని ప్రార్థించింది. బ్రహ్మ స్వయంగా బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళాడు. నాయనా బ్రాహ్మణోత్తమ, మోహినిని రుక్మాంగదుని దగ్గరికి నేనే పంపించాను. యమలోకం శూన్యం అవడం, స్వర్గలోకం నిండిపోతూ ఉండడంతో రుక్మాంగదుని కార్తీక సోమవార వ్రతం నుండి తప్పించమని నేనే పంపించాను. నాయన, లోక కళ్యాణం కోసం చేసే ధర్మ సూక్ష్మాలు ధర్మస్వరూపాలు తెలుసుకో. మోహినిని ప్రయోగించి రుక్మాంగదుని భార్యను పిల్లవాడైన ధర్మాంగదుని వైకుంఠానికి తీసుకువచ్చాం. రుక్మాంగదుడు కార్తీక సోమవారం వ్రతం చేస్తూ ప్రజల చేత చేయిస్తూ యమలోకంలో ఎవరూ లేకుండా చేస్తున్నాడు. ఇందులో మోహిని తప్పులేదు. మేం చెప్పిన కార్యం చేసింది. ఆమె భస్మంగా మిగిలిపోయింది. నీ శాపం వల్ల ఆమెకు ఎక్కడా స్థానం లేకుండా పోయింది. ఈ అవమానాన్ని ఆమె భరించలేకపోతుంది. ఈ అపరాధాన్ని క్షమించి శాంతిని కలిగించు అన్నాడు. బ్రహ్మదేవా, నీవు నాకు పూజనీయుడవు. అందువల్ల నీ మాట గౌరవించదగినదే. అయినా మోహిని పాప పనులు చేసింది కనుక మూడు లోకాల్లో ఆమెకు ఎక్కడా స్థానం లేదు. భూత సంఘాలు ఆక్రమించని ప్రదేశం ఎక్కడ ఉంటుందో అక్కడ మోహినికి స్థానం ఉంటుంది అని బ్రాహ్మణుడు బ్రహ్మాది దేవతలకి విన్నవించుకున్నాడు. ఓ దేవతలారా, ఏకాదశితో సమానమైన పవిత్ర దినం మరొకటి లేదు. అందువల్ల నాకు ఏకాదశి సమీపంలో స్థానం కల్పించండి అని మోహిని వేడుకుంది. మోహిని, నీవు దశమి ప్రాంతంలో ఉండు. దీనివల్ల దేవకార్యం సిద్ధిస్తుంది. నీవు సూర్యచంద్రులతో తిరుగుతూ ఉండు. నీ పాప వినాశనానికి అన్ని తీర్థాలు సంహరి సంచరించు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు నీకు ఉపకారం చేసినవాడు అవుతాడు అని బ్రహ్మ చెప్పగానే మోహిని ఆనందించింది. మోహిని ఏం చేసిందంటే, బ్రహ్మ చెప్పడం వల్ల నీ మీద కోపాన్ని విడిచిపెట్టాను అన్నాడు బ్రాహ్మణుడు. తీర్థ స్థానాది కర్మలచే నీ గతి కల్పిస్తానని బ్రాహ్మణుడు చెప్పి బ్రహ్మాది దేవతలను పంపించేశాడు. మోహినిని అనుగ్రహించ తలచి ఒక్క క్షణం ఆలోచించాడు. అప్పుడు మోహినిని పిలిచి, నీకు ఒక్కొక్క క్షేత్రం గురించి వివరించి చెబుతాను విను అని చెప్పడం ప్రారంభించాడు.
గంగా మహత్యం, గయ మహత్యం, కాశీ మహత్యం, పురుషోత్తమ మహత్యం, ప్రయాగ మహత్యం, కురుక్షేత్రం, హరిద్వారం, బద్రికాశ్రమం, ప్రభాస్తీర్థం, పుష్కర మహత్యం, గౌతమాశ్రమ మహత్యం, గోకర్ణం, లక్ష్మణాచలం, సేతువు, నర్మదా తీర్థం, అవంతిక, మధుర, బృందావనం మొదలైన తీర్థాల గురించి వివరంగా చెప్పాడు. తర్వాత మోహిని బ్రాహ్మణుడు చెప్పినట్లుగా అన్ని తీర్థయాత్రలు చేసి కాళింది నదిలో స్నానానికి దిగింది. తిరిగి మోహిని బయటకి రాలేదు. ఇప్పుడు తురుష్క జననం ఏ విధంగా జరిగిందో విందాం. ద్రవిడ దేశాన్ని ద్రవిడాధీశ్వరుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి సంతానం లేకపోవడం వల్ల బాధపడుతూ అనేక నోములు, వ్రతాలు, దానాలు, ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రాజపురోహితుడైన రాజశర్మను పిలిచి, గురుతమా, నాకు ఎంత ఐశ్వర్యం ఉన్నా సంతానం లేకపోవడం విచారంగా ఉంది. నా వంశం నాతోటే అంతరించిపోతుందేమో అని విచారంగా ఉంది. దీనికి తగిన ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. మహారాజా, విచారించకండి. రుద్రగ్రంథి అనే యాగాన్ని చేసినట్లయితే సంతానం కలుగుతుంది. యాగం చేసే విధానాన్ని చెబుతాను, శ్రద్ధగా విను. యజ్ఞభూమిని చక్కగా దున్ని నువ్వులు చల్లాలి. అవి బాగా మొలిచిన తర్వాత అక్కడ వేదికను నిర్మించి దానిపై హోమగుండాన్ని నిర్మించి అరుణులను మదించి అగ్నిని పుట్టించాలి. ఆ అగ్నిని హోమగుండంలో వేసి బాగా రగిలించాలి. ఆవు నెయ్యి, పాసాల పాలాస సమిధులు, ఇతర హోమద్రవ్యాలు వేసి హోమం చేయాలి. పూర్ణాహుతిని ఇవ్వాలి. బ్రాహ్మణులకి ఇతర వర్గాల వారికి కూడా భోజనం పెట్టాలి. దాన ధర్మాలు చేయాలి అని రాజపురోహితుడు చెప్పగానే ద్రవిడాధీశ్వరుడు అంగీకరించి యజ్ఞాన్ని ప్రారంభించాడు. యజ్ఞం పరిసమాప్తి అవుతున్న సమయంలో ఆ యజ్ఞగుండం నుంచి ఒక ఎద్దు పుట్టుకొచ్చింది. రాజు ఖడ్గం తీసుకుని ఆ ఎద్దుని సంహరించాడు. అది హోమగుండంలో పడి చనిపోయింది. అప్పుడు హోమగుండము నుంచి ఒక దివ్య పురుషుడు పుట్టాడు. ఆ దివ్య పురుషుని చూసి యజ్ఞశాలలోని వారందరూ పారిపోయారు. ఇంతలో నారదుడు అక్కడికి వచ్చాడు. జరిగిన కథ అంతా తెలుసుకుని, నా ఎదురుగా మీరు యజ్ఞం చేయండి అని చెప్పాడు. రాజు అదేవిధంగా యజ్ఞం చేశాడు. ఇదివరకటిలాగే మొదట ఎద్దు పుట్టింది. దాన్ని రాజు సంహరించగా దివ్యపురుషుడు పుట్టుకొచ్చాడు. నారదుడు ఇదంతా చూసి ఆశ్చర్యపోయి అష్టావక్రుణ్ణి పిలుచుకుని రమ్మనమని పంపించాడు. అష్టావక్రుడు నారదుని ఆదేశాన్ని విని యజ్ఞభూమికి వచ్చి జరిగిన కథనంతా తెలుసుకున్నాడు. ఎద్దు రక్తంతో తృప్తి పొందిన వారు తురుష్కులు. రామ్ రహీం వారి పేరు.
అందువల్ల మీరు తిరిగి హోమం చేయండి, ఏం జరుగుతుందో చూద్దాం అని అష్టావక్రుడు అన్నాడు. ద్రవిడాధీశ్వరుడు తిరిగి యజ్ఞం ప్రారంభించాడు. పూర్వం జరిగినట్లే జరిగింది. అప్పుడు దంతవక్ర మహర్షిని పిలిపించారు. తిరిగి యజ్ఞాన్ని ప్రారంభించారు. మామూలుగానే జరిగింది. దంతవక్ర మహర్షి దివ్య దృష్టితో చూసి, అసలు మీరు ఎందుకు యజ్ఞం చేస్తున్నారు అని అడిగాడు. మా రాజుకి సంతానం లేకపోవడం వల్ల ఏం చేయాలని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళి పడుకున్నాను. నాకు కలలో ఒక బ్రాహ్మణుడు కనబడి రుద్రయాగం చేయమని చెప్పారు. తర్వాత కొంత గ్రంథము వలన తెలుసుకుని యాగము ప్రారంభించాం అని రాజశర్మ చెప్పాడు. ఇక్కడ ఒక పొరపాటు జరిగింది. నాలుగు వేదాలు నాలుగు యుగాలకి నిర్ణయించబడింది. ఏ వేదంలో మంత్రము ఎందుకు ఉపయోగించాలో తెలియకపోవడం వల్ల ఈ విధంగా జరిగింది. అయినా మీరు విచారించకండి. ఇంతకు ముందు పుట్టిన నలుగురు దివ్య పురుషులు నాలుగు జాతులకి చెందినవారు. వీరు తురుష్కుల్లో షేకు, సయ్యదు, మొఘలులు, పఠానులు అనేవారు. వృషభాన్ని చంపిన బాణం భూమి మీద ఉండకూడదు. అందువల్ల మీరు కాంస్య పాత్రలో పన్నీరు పోసి అందులో కర్పూర పొడిని వేసి ఆ నీటిని బాణంపై చల్లండి, బాణం మాయమవుతుంది అని చెప్పాడు. నారదుడు ప్రార్థించగా బ్రహ్మదేవుడు వచ్చాడు. జరిగిన కథ అంతా ఆయనకి చెప్పాడు. జరిగిన దానికి బాధపడకండి. పూర్ణాహుతి చేసి యాగ పరిసమాప్తి చేయండి. బంగారంతో ఎద్దు ప్రతిమను చేసి బ్రాహ్మణులకు దానం చేయండి. దానివల్ల వృషభహత్యా పాపం పోతుంది అని బ్రహ్మ చెప్పాడు. శ్రీ నారద పురాణంలోని వృత్తాంతంగా ప్రసిద్ధమైన కథలను ఇందులో ఉన్నాయి. భూమిలో పాతుకుపోయిన బాణంపై కర్పూరపు నీరు చల్లగానే ఆ ధనుసుకు అధిదేవత అయిన పురుషుడు ప్రత్యక్షమయ్యి, నీవు కళ్ళుతో యాగం చేసావు చేస్తావని శపించాడు. మా రాజుకి సంతానం ఎలా కలుగుతుంది అని రాజశర్మ మునులను అడిగాడు. మీ రాజు గురుపత్నిని మోహించడం వల్ల సంతానహీనుడయ్యాడు. గంగాది యాగం చేసినట్లయితే సంతానవంతుడు అవుతాడు. నీ కుమారుడు వంశాభివృద్ధి చేసి మునులలో చేరిపోతాడని మునులు చెప్పారు. పూర్వం ద్రవిడాధీశ్వరుడు దిగ్విజయయాత్ర చేస్తూ గోదావరి తీరానికి వచ్చాడు. అక్కడ అత్రి మహర్షి ఆశ్రమంలో విడిది చేసి మహర్షిని మెప్పించి మంత్రోపదేశాన్ని పొందాడు. ఆ సమయంలో ద్రవిడాధీశుడు అనసూయాదేవిని చూసి మోహించాడు. ఆ పాప ఫలంగా రాజుకు సంతానం కలగలేదు. ఈ విషయాన్ని గ్రహించిన ద్రవిడాధీశుడు తిరిగి మంత్రి సామంతులను, బ్రాహ్మణులను, బంధువులను పిలిచి యజ్ఞం ప్రారంభించాడు. దేవతలందరికీ ఆవిర్భాగాన్ని ఇచ్చాడు. మిగిలిన దాన్ని తన భార్యకి ఇచ్చాడు. బ్రాహ్మణులకి దానం చేశాడు. కొంతకాలానికి ద్రవిడాధీశుడికి కుమారుడు కలిగాడు.
అతనికి సూరసేనుడు అని పేరు పెట్టారు. యుక్త వయసు రాగానే కంఠమహాముని కుమార్తెతో వివాహం చేశారు. వారికి సంతానం కలగకపోవడంతో దుర్గాదేవిని ఆరాధించి ఒక కుమారుణ్ణి పొందారు. ఆ బిడ్డకు సురథుడు అని పేరు పెట్టారు. అతనికి యుక్త వయసు రాగానే గాంధార రాజకుమార్తెనిచ్చి వివాహం చేశారు. వారికి జయద్రథుడు అనే కుమారుడు పుట్టాడు. సురథుడు మార్కండేయ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడే ఉండిపోయాడు. ఇప్పుడు అన్నదాన మహిమను విందాం. పూర్వకాలంలో నారాయణ శర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాపండితుడు, తపస్శాలి. ఆయన అనేక దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఒక రోజున అతని భార్య అన్నదాన మహిమ చెప్పమని భర్తను అడిగింది. నారాయణ శర్మ ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. దాంతో ఆమె కోపం వచ్చి భర్త ఏ దానాలు చేయకుండా అడ్డుకుంటుంది. నారాయణ శర్మ అన్నదానాన్ని మానేసి తనకు పెట్టిన అన్నంలో కొంత భాగం ఎవరికైనా పెట్టి తాను తినేవాడు. అందువల్ల నారాయణ శర్మ చిక్కిపోయి ప్రాణాపాయ స్థితిలోనికి వచ్చేశాడు. అతని పరిస్థితి చూసి అతని భార్య భయపడి రెండింతల భోజనం పెట్టడం ప్రారంభించింది. దాంట్లో సగం దానం చేసి మిగిలినది తాను తినేవాడు. నారాయణ శర్మ ఆరోగ్యం తిరిగి మరలా యథాస్థితికైతే వచ్చేసింది. ఒక రోజున ఆమె భర్త దగ్గరకు ప్రేమతో చేరి అన్నఫలం ఎటువంటిదో చెప్పమని లోగడ అడిగాను, చెప్పారు కాదు, ఇప్పుడైనా చెప్పండి అని అడిగింది. రేపు చెబుతానులే అని చెప్పి మరుసటి రోజున స్నాన సంధ్యాధికాలు ముగించుకుని అన్నదాన మహిమను గూర్చి విష్ణుమూర్తి చేత చెప్పించాలని అనుకున్నాడు. నారాయణ శర్మ తూర్పు దిశగా బయలుదేరాడు. ఎంత దూరం వెళ్ళినా శ్రీమన్నారాయణుడైతే కనబడలేదు. ఎండ చాలా ఎక్కువగా ఉంది. అలసిపోయిన దగ్గరగా పోయి దగ్గరగా ఉన్న ఒక చంపక వృక్షం కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. నాయనా, ఎవరు నీవు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అన్నదాన మహిమను గూర్చి నా భార్యకు విష్ణుమూర్తి చేత చెప్పించాలని బయలుదేరాను అని నారాయణ శర్మ చెప్పాడు. ఆ మాటలు విని చంపక వృక్షం నవ్వి, వెర్రివాడా, నీకు విష్ణుమూర్తి కనబడతాడా అంది. లేదు లేదు, తప్పకుండా కనబడతాడు అన్నాడు నారాయణ శర్మ. ఒకవేళ నారాయణుడు నీకు కనబడితే ఒక విషయం తెలుసుకునిరా. నేను ఇక్కడ చాలా కాలం నుంచి ఉన్నాను, నాకు పువ్వులు కాయలు లేవు, కారణం ఏమిటో తెలుసుకునిరా అని చంపక వృక్షం అడిగింది. అలాగే అని చెప్పి నారాయణ శర్మ అడవి మార్గం పట్టి పోతున్నాడు. అలా వెళ్ళగా వెళ్ళగా చీకటి పడింది. మార్గం కనబడటం లేదు. అక్కడ ఒక గుర్రం పడుకుని ఉంది. దగ్గరకు వెళ్ళి చూస్తే అది కాలు కదపలేకుండా ఉంది, మేత మేయలేకుండా ఉంది. నారాయణ శర్మ దాని దగ్గరకు వెళ్ళాడు. ఓ ఈ బ్రాహ్మణుడా, నేను ఎందుకు ఇలా అయ్యానో చెప్పు అని అడిగింది. నేను శ్రీమన్నారాయణ దగ్గరకు వెళ్ళి తెలుసుకుని వస్తాను అని చెప్పి నారాయణ శర్మ బయలుదేరి వెళ్ళాడు.
మరలా కొంత దూరం వెళ్ళాక ఒక చెరువు కనబడింది. నీళ్లు త్రాగుదామని చెరువులోకి దిగాడు. అక్కడ చెరువులో రక్తం ఉంది. ఆశ్చర్యపోయి దగ్గరలో ఉన్న ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. అక్కడికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు ముఖం మీద నీళ్లు చల్లి తెలివి వచ్చిన తర్వాత కాసిన నీళ్లు తాగడానికి ఇచ్చాడు. ఎవరు మీరు, ఇలా ఎందుకు వచ్చారు అని నారాయణ శర్మ అడిగాడు. తాను ఈ సమీప గ్రామంలో వాడినని, అందరి కోసం ఒక చెరువు త్రవ్వించానని, అందులో నీటికి బదులుగా నెత్తురు పడిందని దానికి కారణం చెప్పమని అడిగాడు. నేను శ్రీమన్నారాయణ కొలుసుకునేందుకు వెళ్తున్నాను, ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకుని వస్తాను అని నారాయణ శర్మ బ్రాహ్మణుడికి చెప్పి ముందుకు బయలుదేరాడు. ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లుంది, మా ఇంటికి వచ్చి భోజనం చేసి బయలుదేరండి అని బ్రాహ్మణుడు ఎంత ప్రార్థించినా వినకుండగా నారాయణ శర్మ వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఆ బ్రాహ్మణుడు శ్రీహరి ఆత్మజ్ఞానం కలవారికే దర్శనమిస్తాడని చెప్పినా నారాయణ శర్మ తన మొండిపొట్టు విడిచిపెట్టకుండగా బయలుదేరాడు. బ్రాహ్మణ వేషంలో ఉన్న నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. నీవు ఏం అడగాలని అనుకుంటున్నావో చెప్పు అని అడిగాడు. నారాయణ శర్మ మొదట సంపంగ చెట్టు యొక్క కథను, తర్వాత అశ్వం యొక్క వృత్తాంతమును, బ్రాహ్మణుని యొక్క సమస్యలకు పరిష్కారము చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు నారాయణుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. సంపంగ చెట్టు మొదట వేళ్లలో వెండి బంగారం ఉన్నాయి. అవి చెట్టుని పెరగనీయకుండా చేస్తున్నాయి. అందువల్ల వాటిని తీసి బ్రాహ్మణుడికి దానం చేసినట్లయితే ఆ వృక్షం తిరిగి పుష్పిస్తుంది. గుర్రం వేళ్ల కింద రత్నాలు ఉన్నాయి. అందువల్ల ఆ గుర్రం నడవలేక నీరసపడిపోయి ఏమీ తినలేకపోతుంది. కాళ్ళ కింద ఉన్న రత్నాలు తీసి బ్రాహ్మణులకి దానం చేసినట్లయితే గుర్రం తిరిగి బాగుపడుతుంది. ఇంకా మూడోది, బ్రాహ్మణుడి ఇంట్లో ఇద్దరు రజస్వలైన ఆడపిల్లలు ఉన్నారు. వారికి వివాహం చేయకుండా ఈ చెరువు త్రవ్వించాడు. అందువలన అక్కడ నీళ్ళకు బదులుగా రక్తం పడింది. ఆ కుమార్తెలకు వివాహం చేసి తిరిగి సంప్రోక్షణ చేసినట్లయితే చెరువులో నీళ్లు పడతాయి అని విష్ణుమూర్తి వివరంగా నారాయణ శర్మ అన్నదాన ఫలాన్ని కూడా వివరించమని నారాయణ్ణి ప్రార్థించాడు. నీకు మార్గ మధ్యలో కనబడిన కృష్ణశర్మ కోడలు గర్భవతి. ఆమె కలిగే కుమారుణ్ణి అడిగినట్లయితే అన్నీ చెబుతాడు. బొడ్డు కోయకుండగానే అడగాలి అని చెప్పి శ్రీహరి అంతర్ధానమయ్యాడు. నారాయణ శర్మ తిరిగి బయలుదేరి ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. కృష్ణశర్మ అటుగా వచ్చి నారాయణ శర్మను తన ఇంటికి తీసుకువెళ్ళి ఆతిథ్యం ఇచ్చాడు. ఆ చెరువు గురించి విష్ణుమూర్తిని అడిగావా నాయనా అని నారాయణ శర్మను కృష్ణశర్మ అడిగాడు. నారాయణుడు చెప్పిందంతా చెప్పాడు. అతని కుమార్తెలు ఇద్దరిని నారాయణ శర్మకిచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకున్నాడు.
నారాయణ శర్మ కృష్ణశర్మ కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. మామగారు, మీ కోడలు ప్రసవించే సమయంలో నాకు చెప్పండి, అప్పుడే పుట్టిన శిశువుతో మాట్లాడాలి అన్నాడు నారాయణ శర్మ. తర్వాత తన భార్యలను తీసుకుని గుర్రం దగ్గరకు వెళ్ళి నారాయణుడు చెప్పింది చెప్పాడు. అలాగైతే నా కాళ్ళలోని రత్నాలు నువ్వే దానం తీసుకుని నన్ను రక్షించు అని బ్రతిమలాడింది. నారాయణ శర్మ గుర్రం కాలిలోని రత్నాలు తీసుకుని బాధ నుండి విముక్తికి చేశాడు. తిరిగి నారాయణ శర్మ తన భార్యలను తీసుకుని సంపంగ వృక్షం దగ్గరికి వెళ్ళి విష్ణుమూర్తి చెప్పింది చెప్పాడు. నా వేళ్లకి అడ్డంగా ఉన్న బంగారం వెండి నీవు తీసుకుని నా బాధ తొలగించమని వృక్షం నారాయణ శర్మను వేడుకుంది. నారాయణ శర్మ అంగీకరించి చెట్టు మొదలు త్రవ్వి బంగారం వెండి తీసుకున్నాడు. ఇంతలో కృష్ణశర్మ కోడలు ప్రసవిస్తుందని తెలిసి అక్కడికి వెళ్ళారు. శిశువు జన్మించాడు. నారాయణుడు చెప్పినట్లుగానే అన్నదానం మహిమ చెప్పమని అడిగాడు. నారాయణుడు చెప్పలేనిది నేను ఎలా చెప్పగలుగుతాను? అయినా నాకు తెలిసిందంతా చెబుతాను విను అన్నాడు ఆ బాలుడు. అన్నమే ప్రాణులకి ఆధారమని బాలుడు చెప్పగానే నారాయణ శర్మ అన్నదానాన్ని అడ్డుకుంటే ఎటువంటి ఫలితం కలుగుతుంది అని అడిగాడు. ఈ గ్రామానికి దక్షిణంగా ఒక మేక ఈనబోతుంది. అప్పుడే పుట్టిన మేకపిల్లను అడిగినట్లయితే మీ సందేహాలన్నీ తీరుస్తుందని ఆ బాలుడు చెప్పాడు. నారాయణ శర్మ ఈనుతున్న మేక దగ్గరికి వెళ్ళి, మేకపిల్ల, నాకు ఒక సందేహం ముందు తీరుస్తావా? అన్నదానం చేయకుండా చేస్తే ఏం వస్తుంది అని అడిగాడు. నేను ఇప్పుడు చాలా కష్టంలో ఉన్నాను, అయినా నాకు తెలుసున్నంత వరకు చెబుతాను అని మేకపిల్ల ఈ విధంగా చెప్పడం ప్రారంభించింది. పూర్వజన్మలో నేను కోసల దేశ రాజకుమారుడను. నా పేరు వీరభానుడు. నా తండ్రి నిత్యాన్నదానం చేస్తూ ఎవరు ఏదడిగితే అది దానం చేస్తూ ఉండేవాడు. నేను పెద్దవాడినైన తర్వాత నా తండ్రి గారి రాజ్యాన్ని నేను స్వాధీనం పరుచుకుని ఆయనకి ఏమాత్రం ధనం దొరకకుండా చేశాను. ఈ విధంగా రాజ్యపాలన చేసి మృతి చెందాను. యమదూతలను నరకాన్ని తీసుకువెళ్ళి యముని దగ్గర నిలబెట్టారు. నేను చేసిన పాపాలు చిత్రగుప్తుడు చెప్పాడు. ఐదు వేల సార్లు మేకగా పుట్టి బలవన్మరణాన్ని పొందమని ఆజ్ఞాపించాడు. అందువల్ల ఈ విధంగా జన్మిస్తూనే ఉన్నానని చెప్పింది. నారాయణ శర్మ ఇంటికి వెళ్ళి భార్యకి అన్నదాన మహిమ, అన్నదానాన్ని అడ్డుకుంటే వచ్చే ఫలితాన్ని చెప్పాడు. విన్నారు కదండి. రేపటి భాగంలో జనకుడు శివధనుస్సును ఏ విధంగా పొందాడో విందాం. నారద పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.